నల్లేరు కాడల పచ్చడి తిని చాలా మంచిది, నెలకొక్కసారన్నా తినాలంటారు కానీ ఎందుకనో అంత శ్రద్ధ ఉండదు. ఈరోజు ఇది కొయ్యగానే గుర్తొచ్చింది, ఇంకా కట్టెల పొయ్యి మీద వంట చేద్దామని చెప్పి. ఇక అందుకనే మార్నింగ్ ఇవన్నీ రెడీ చేసుకొని మొత్తం బ్యాగ్తో సహా టెర్రస్ మీదకి వచ్చాను అనమాట. ఇది ఒకసారి క్లీన్ చేయడం చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్స్లో కూడా పోస్ట్ చేసా. జస్ట్ ఈ పైన ఉండే ఆ గ్రీన్ కలర్ గరి లాంటిది మొత్తం తీసేసుకోవాలి. అలానే ఆకులు కూడా అవసరం లేదు. ఓన్లీ మనం మునక్కాయని పైన పొట్టు ఎలా ఒలుచుకుంటామో అట్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ రెడీ చేసుకొని టెర్రస్ మీదకి వచ్చేసాను నేను. ఈరోజు రెసిపీస్ ఏంటి అంటే నల్లేరు కాడల పచ్చడి, ఇంకా బచ్చల కూర పప్పు. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చాలా రోజులు కాదు, చాలా నెలలు అయిపోయింది గార్డెన్లో వంట చేసి. అప్పటికప్పుడు అలా కోసుకొని అక్కడే కట్టెల పొయ్యి మీద వండుకొని తినడం చాలామందికి, కొంతమందికి మాత్రమే దొరికే అదృష్టం. అందులో నేను కూడా ఉన్నందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటా. ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలు చాలా బలాన్ని ఇస్తాయి మనసుకి, శరీరానికి కూడా అని చెప్పాలి. ఎందుకంటే గార్డెన్ వర్క్ బోల్డంత శారీరక వ్యాయామం, ఇంకా ఇలాంటి హార్వెస్ట్లు కానీ వంట చేసుకోవడం కానీ చెప్పలేనంత సంతోషం అనిపిస్తాయి. నల్లేరు కాడలన్నీ క్లీన్ చేసి తెచ్చుకున్నా కదా, అలానే పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టుకున్నాను. పెసరపప్పు వేసి బచ్చల కూర చేద్దామని చెప్పి. కొంచెం తొందరగా ఉడకాలి కదా, పొయ్యి మీద ఎట్లయినా టైం పడుతుంది, అందుకే నానబెట్టి తీసుకొచ్చాను అనమాట. పెసరపప్పు కొంచెం నానబెడితే తొందరగా ఉడికిపోతుంది. ఈ పప్పు ఉడికేలోపు బచ్చల కూర హార్వెస్ట్ చేసుకోవాలి. ఓన్లీ నల్లేరు కాడలు ఒక్కటే ఎర్లీ మార్నింగ్ హార్వెస్ట్ చేశాను అనమాట. అవన్నీ క్లీన్ చేసి తెచ్చుకున్నాను.
పొయ్యి ఊదగానే మండితే భలే హ్యాపీ అనిపిస్తుంది.
ఇక బచ్చల కూర హార్వెస్ట్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వంట కంప్లీట్ చేసుకుందాం. ఇక నుంచి కంపల్సరీ కుకింగ్ వీడియోస్ అంటే టెర్రస్ మీద హార్వెస్ట్, వెంటనే కుకింగ్, ఇవి ఒక 2 వీడియోస్ వారంలో. దీంతోపాటు ఒక 2 రోజులు హార్వెస్ట్ల వీడియోలు, ఇంకొక 2 రోజులు ఫర్టిలైజర్స్ కానీ పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటా. సో నాకు వీలైనంత వరకు కంపల్సరీ ఈ టైం టేబుల్ ప్రకారం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది.
అసలు ఇలా కోసుకుని అలా వండుకుంటే ఎంత బాగుంటుంది.
అలానే నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి.
హ్యాపీనెస్.
ఇక బచ్చల కూర హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2-3 చోట్ల ఉన్నది బచ్చల కూర. ఇక ఈ స్టార్ ఫ్రూట్ కూడా చాలా పుల్లగా ఉందని చెప్పా కదా ఇంతకుముందే, అది కూడా హార్వెస్ట్ చేసుకున్నా. నల్లేరు కాడల్లో వేసేసి పచ్చడి చేసేస్తాను. అవతల వంట కంప్లీట్ అయ్యేలోపు చక్కగా ఈ లోపల గార్డెన్ అంతా ఒకసారి అలా తిరుగుతూ మొక్కల్ని అలా టచ్ చేసుకుంటూ వాటితో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే
ఇంక నెక్స్ట్ వీక్.
మనసంతా అట్లా గాలిలో తేలినట్టుగా ఉంటుంది అన్నమాట. అలానే వాటిని పలకరిస్తే అవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మనకి మంచి హార్వెస్ట్, మంచి ఫ్లవరింగ్ అంతా కూడా వస్తాయి. అలానే ఏమన్నా తినేవి ఒక ఫ్రూటో లేదంటే ఏదైనా ఆకు, ఇప్పుడు నేనైతే ఎర్ర గోంగూర దొరికింది, టేస్ట్ చేస్తున్నా, బాగుంటుంది పుల్ల పుల్లగానే. ఇక బచ్చల కూర అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి అంత ఎక్కువ క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
ఒక మిస్టేక్ ఏం చేశా అంటే పప్పు పొయ్యి మీద పెట్టి బచ్చల కూర కోస్తున్నాను కదా, మొత్తం పప్పు అంతా పొంగిపోయి పొయ్యి అంతా ఆరిపోయింది. చూపిస్తా చూడండి, వాటర్ కింద వరకు వచ్చేసి మొత్తం పొయ్యి ఆరిపోయింది. ఇప్పటి వరకు చాలా కష్టపడి మళ్ళీ వెలిగించాల్సి వచ్చింది. తొందరగానే ఉడికిపోతుంది. ఈ లోపల ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అవన్నీ కోసేసుకుంటాను.
75% వరకు ఉడికిపోయింది. అందుకనే ఉప్పు కారం, సారీ ఉప్పు కాదు కారం, పసుపు, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాను. బచ్చల కూర మాత్రం జస్ట్ దింపే ముందే వేస్తా, ఎందుకంటే మనం అంత ఫ్రెష్గా కోసుకుని ఎక్కువసేపు ఉడికించితే దాంట్లో ఉండే మంచి ఆరోగ్యకరమైనవన్నీ కూడా విటమిన్స్ అవన్నీ కూడా పోతాయి. అందుకనే ఇంకొక 5 మినిట్స్లో దింపేస్తాం. తాలింపు వేసుకునే ముందు వేసుకుంటే ఆ ఫ్రెష్నెస్ అలా ఉండిపోతుంది అనమాట. సో ఇది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక ఆకుకూర వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచుకొని దింపేసి తాలింపు వేసుకోవడమే. ఈ తాలింపు వేయగానే నల్లేరు కాడల పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకుంటాను.
పప్పు ఆ మట్టి దాకా ఇంకా కట్టెల పొయ్యి కదా, టేస్ట్ అయితే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా organic కాబట్టి ఇంకా హెల్దీ. ఇంకా టెర్రస్ మీద వంట కదా, అందుకని అన్నీ ఒకేసారి చక్కగా ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు ఒక బ్యాగ్లో పెట్టి తెచ్చుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, వాటర్ బాటిల్స్, తర్వాత తాలింపు సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టుకున్నా. ఎందుకంటే ఎక్కువ సార్లు ఎక్కి దిగడం కష్టం కదా టెర్రస్ మీదకి, అందుకనే ఇంకా ఆకుకూర కూడా వేసేసుకున్నాను. జస్ట్ ఒక 2 సార్లు ఇట్లా వేడికే ఉడికిపోతుంది. బచ్చల కూర చాలా తొందరగా ఉడికిపోతుంది. ఒక 4-5 రకాల బచ్చల కూరలు ఉంటాయి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి 2 వెరైటీసే ఉన్నాయి. పర్పుల్ కలరు స్టెమ్తో వస్తుంది, అది దాని పేరు నాకు అంత ఐడియా లేదు, కానీ ఆ బచ్చల కూర కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అది ఎక్కువ జిగురుగా ఉంటుంది, ఇది కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. కొంచెం చింతపండు నానబెట్టుకుని ఆ పులుసు కూడా వేసుకున్నాను. ఇక ఉప్పు కూడా వేసేసా. దింపేసి తాలింపు వేసుకోవడమే.
ఈ నల్లేరులోకి కొంచెం పుదీనా కోసుకున్నాను, బాగుంటుంది పుదీనా. అది వేసి మిక్స్ చేసి మంచి వాసన వస్తుంది. మీకు వాసన వస్తుందా?
ఇక్కడ నల్లేరు పచ్చడిలో నేనైతే కొంచెం పుదీనా వేస్తున్నాను అన్నాను కదా, పుదీనా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నల్లేరు కాడలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పప్పు తాలింపు వేసేసి మళ్ళీ సేమ్ దాంట్లోనే పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు అని తాలింపు వేస్తున్నాను.
ఈ పప్పులోకి కరివేపాకు కోసుకోవడం మర్చిపోయాం మనం. ఫ్రెష్ కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా ఇట్లా మొదళ్ళు ఇట్లా కట్ చేస్తే మళ్ళీ మంచిగా కొమ్మలు వస్తాయి. చూడండి ఎంత బాగుందో, భలే వాసన వస్తుంది.
పచ్చడి కూడా ప్రిపేర్ చేసేస్తాను. పచ్చడిలో అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత తాలింపు సామాన్లు ఇక రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే పుదీనా, నల్లేరు కాడలు అన్నీ కూడా వేయించేసుకుని దాంట్లోనే కొంచెం చింతపండు, తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా చిన్న బెల్లం ముక్క, మీకు తెలుసు కదా మేము ఎక్కువ స్వీట్ ఇష్టపడతాము, అందుకని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నా. ఒక్క 10 నిమిషాలు వేయించుకుంటే తొందరగా మగ్గిపోతే, మనం ఫ్రెష్గా ఇప్పుడే కోసుకున్నాము. అలానే ఎక్కువసేపు కూడా మగ్గనివ్వని అవసరం లేదు. సో పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాను. పచ్చడి దంచేసుకున్న తాలింపు కూడా వేసేస్తున్నాను, జస్ట్ టేస్ట్ కోసం అన్నమాట. వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి. ఇక మొత్తం వంట అయితే రెడీ అయిపోయింది. ఇక అంతా రెడీ అయింది కదా, మరి టేస్ట్ చూసి ఎలా ఉందని మీకు కూడా చెప్పాలి కదా. అందుకే చిన్న అరిటాకు చిన్నది కోసుకుంటున్నా, ఎందుకంటే పెద్ద ఆకులన్నీ పైనుండి గాలికి మొత్తం అవి చీలికలాగా పోతుందన్నమాట, ఆకులు పనిచేయట్లేదు. సో మనం టేస్ట్ చేయడానికే కాబట్టి ఇంత చిన్న ఆకే సరిపోతుంది. చక్కగా ముద్దుగా ఉంది. ఇంకా నేనైతే అన్నీ వడ్డించేసుకుంటున్నా. కిందకెళ్ళి రైస్ తెచ్చుకున్నాను. మనం రెగ్యులర్గా వండుకునే దానికంటే కూడా ఈ ఆర్గానిక్గా ప్లస్ ఇష్టంగా వండుకున్నది ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది. అది మనం వండుకున్న సంతోషం వల్ల అనుకుంటా టేస్ట్ పెరిగిపోతుంది. పచ్చడి అయితే వేసుకున్నా. ఇక టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను.
పచ్చడి అయితే సూపర్ ఉంది, నిజంగానే చాలా బాగుంది. చాలా బాగుంది. ఈరోజు వీడియో అయితే ఇది. మీకు అందరికి తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ హార్వెస్ట్లు ఉంటాయి మధ్య మధ్యలో, వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా సరే ఇట్లా గార్డెన్లో వంట చేయడం మీకు షేర్ చేస్తాను. Happy gardening.